పెళ్లి చూపులు అంటే మా అమ్మాయిలకి పరమ చిరాకండోయ్. చేసుకోబోయేవాడు ఎలా ఉన్నా 1.25 లక్ష సందేహాలు, లెక్కలేనన్ని వంకలు పెడుతుంటారు అంటుందో అమ్మాయి. తన కష్టాలు సరదాగా ఇలా ఏకరువు పెడుతూ ఇంకా తనేం చెబుతుందంటే, అమ్మాయి సన్నగా ఉండాలి, కానీ కాస్త కర్వీగా కనిపించాలంటారు. ఇదెక్కడి కోరికరా నాయనా! కాస్త సన్నగా ఉంటే రివాట్లా కట్టెపుల్లలా ఉన్నావంటారు. బొద్దుగా ఉంటే లావుగా ఉన్నావని వెక్కిరిస్తారు. వారి కోరిన కొలతల్లో ఉండాలంటే ఆ బ్రహ్మదేవుడు ఈ ఆడబొమ్మల్ని మరోసారి మలచాలేమో. పిల్ల కురచగా ఉండొద్దు అంటారు. అలా అని ఎత్తు మరీ ఎక్కువగా ఉండకూడదు. అబ్బాయిని మించి మరీ ఎత్తుగా ఉంటే అసలే నచ్చరు. వాళ్ళ ఈగో హర్ట్ అవుతుంది మరి. కాబోయే భార్య ఇంట్లో పెద్దల్ని గౌరవించాలి, అణకువ చూపించాలి. కష్టాలు వచ్చినప్పుడు మాత్రం పెద్దరికం చూపించాలంటారు. ఎంత పెద్ద కుటుంబాన్నైనా నేర్పుగా చూసుకోవాలంటారు. బయట అయితే సంప్రదాయాన్ని ఒంటికి చుట్టుకున్న అమ్మాయిలా కనిపించాలంటారు. పడక గదికి వచ్చిందంటే మాత్రం అమ్మాయి గ్రీకు గాడెస్లా, రతీదేవిలా రొమాంటిక్గా ఉండాలంటారు. ఇలా రెండు పాత్రలు పోషించాలంటే గాల్లో తాడుపై వేలాడుతున్నట్టు ఉండదా? మీరే చెప్పండి.